ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాత, అదేవిధంగా భారతరత్న అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలోని వైఎస్ఆర్సిపి కార్యాలయంలో ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి, ఈరోజు మన భారతదేశానికే వన్నె తెచ్చిన వ్యక్తి, మన రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి, ప్రపంచ దేశాలు సైతం కొనియాడిన వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తిని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన చేసిన మంచి పనులన్నీ కూడా తప్పకుండా భావితరాల మన పిల్లలకి తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదినమైనా ఆయన వర్ధంతినైనా కూడా ఎప్పుడు కూడా ఘనంగా చేసుకోవాలనేది మనందరి అభిమతం. ఆయన ఆశయాలు ఎంతో గొప్పవి. ఇందాక చాలామంది చెప్పారు, ఆ ఆశయాలను కొనసాగించాలంటే దానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుండాలి. అందులో భాగంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, అదేవిధంగా మన జాతిపిత గాంధీజీ గారి ఆశయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా అమలు చేస్తున్నా కూడా మనం చూస్తున్నాం. అంబేద్కర్ గారి వల్ల ఈరోజు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా రిజర్వేషన్స్ రావటం, ఈరోజు ఆ కులాలు అట్టడుగున ఉన్న ఆ కులాలన్నీ కూడా ఈరోజు పైకి రావటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరైతే అట్టడుగున ఉంటారో వారిని పైకి తీసుకురావాలంటే తప్పకుండా వారికి చేయూతనివ్వాలా. అన్నింటిలో చదువుగా కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా వారికి చేయూతనివ్వాలా అని చెప్పిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూస్తున్నాం ప్రతి ఒక్క దాంట్లో కూడా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, పదవులుగా కావచ్చు, చదువుగా కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్కి ఏ విధంగా ఇంపార్టెంట్ ఇచ్చి ఆ అడుగున ఉన్న కులాలని కావచ్చు, మతాలని కావచ్చు, అన్నీ కూడా పైకి ఏ విధంగా తీసుకొస్తున్నారో, వారందరికీ ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో, ఈరోజు అంబేద్కర్ ఆశయాలని వీటన్నింటి కూడా ఏ విధంగా ఆయన పునరుద్ధరిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో జరగడం కూడా నిజంగా చాలా సంతోషం. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. చాలామంది చాలా మాట్లాడతారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది ఆనాడు అంబేద్కర్ గారు కావచ్చు, గాంధీజీ గారు కావచ్చు, ఈరోజు గ్రామ స్వరాజ్యం కావాలా, గ్రామాల్లోనే మనకు అన్ని పనులు జరగాల అని ఆ రోజు వారి ఆశయాలు. అటువంటి ఆశయాన్ని కొనసాగిస్తూ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఈ వ్యవస్థలన్నీ ఇక్కడ రావటం ఈరోజు పేద ప్రజలకి సేవ చేసేదానికి ఆ వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉంది, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారు ఇందాక చాలామంది చెప్పారు, భార్య వివాహాలు చేస్తే వారు దురదృష్టవశాత్తు భర్తలు కోల్పోతే అటువంటి వారికి మళ్ళీ వివాహాలు చేయాలా, అదేవిధంగా వారికి చదువుకునే దానికి అవకాశాలు ఇవ్వాలా, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం, విన్నాం. కానీ ఈరోజు ఆచరణలో పెట్టేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలకి 50% రిజర్వేషన్స్ చట్టసభలో, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థలో ఈ విధంగా ఇవ్వడం కూడా నిజంగా అభినందించదగ్గ విషయం. ఈరోజు అంబేద్కర్ గారు ఇందాక సోదరుడు చెప్పినట్టు దేశంలో అత్యధిక విగ్రహాలు ఉన్న మహానుభావుడు ఎవరంటే ఒక అంబేద్కర్ గారే. ఎందుకంటే ఆయన మీద అభిమానం ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన అందరివాడు, ఏదో ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక శక్తిగా ఆయన అందరివాడుగా మంచి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి ఈరోజు ఇప్పటికీ కూడా ఎవరు ఆయన్ని మర్చిపోలేని విధంగా ప్రతి ఒక్కరు ఆయన్ని ఒక దేవుడిగా కొలుస్తూ ఉన్నారు. ఆయన రాసిన రాజ్యాంగానే ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు. అది మనమే కాదు, ప్రపంచం మొత్తం కూడా చూస్తూ ఉంది. ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి అంబేద్కర్ గారిని ఆయన్ని ఏ విధంగా ప్రపంచ దేశాలకు సైతం కొనియాడుతున్నాయో ఒకసారి ఆలోచించాలి. అందుకే తప్పకుండా మన తరం తర్వాత వచ్చే మన పిల్లలు కావచ్చు, మనం పిల్లల తర్వాత వచ్చేవారు కావచ్చు, తప్పకుండా ఆయన ఆశయాన్ని కొనసాగించేదానికి తప్పకుండా ఆయన ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ ఇటువంటి వర్ధంతులు కావచ్చు, జయంతులు కావచ్చు, తప్పకుండా చేసుకుంటూ ఆయన ఎప్పుడు కూడా ప్రజల గుండెలో ఉన్న వ్యక్తిని గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, కావలి నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ఆయన ఆశయాలు కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సాగుతున్నాను.
జోహార్ డాక్టర్ బాబా వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వంలో 67 వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వంలో పార్టీ కార్యాలయంలో అందరం కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
67.
ఈరోజు స్వతంత్రం రాజ్యాంగ నిర్మాత, స్వతంత్ర రాజ్యాంగం సమర్పించిన అంబేద్కర్ గారు సమర్పించి పరిపాలన సులువుగా ఉండి ఆ పరిపాలన వ్యవస్థలో ప్రజలకి గ్రామ స్థాయిలో ఆ వ్యవస్థ పరిపాలన విధానం అందాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్ర యువ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి కార్యాలయాల్లో అంబేద్కర్ వర్ధంతిని ఇంత గొప్పగా నిర్వహించమని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిసత్వం తప్ప అనే మహానుభావుడు ఆశయంలో భాగంగా అంబేద్కర్ కానివ్వండి, కార్ల్ మార్క్స్ కానివ్వండి, లెనిన్ కానివ్వండి, స్టాలిన్ కానివ్వండి, జ్యోతిరావు పూలే కానివ్వండి, అల్లూరి సీతారామరాజు కానివ్వండి, భగత్ సింగ్ కానివ్వండి, పెరియార్ రామస్వామి కానివ్వండి, మహానుభావులు ఎందరో ఏళ్ళకి ఇందాక సిస్టర్ చెప్పింది, ఏళ్ళకి కులాల్ని మతాల్ని అంటగట్టకండి, వాళ్ళు ప్రపంచ మేధావులు. ప్రపంచంలోనే ఈ అంబేద్కర్ విగ్రహం లేని దేశం ఇంతవరకు లేదు. ఎక్కడైనా ప్రపంచంలో ఆయన చదివిన లైబ్రరీ మొదట ఆ మనిషి చూడటానికి వస్తే తాళ్ళు నిలబడి ఉండేవాడు. తర్వాత మళ్ళీ ఆమె క్లోజ్ చేయడానికి వస్తే కూడా ఆ లైబ్రరీలో ఉండేవాడు. ఆ మహానుభావుడు కనీసం ఎందుకు చెప్తున్నామంటే, మనిషికి మరి పశువుకైనా ఆ ఎంటుకలు కట్ చేసేవాళ్ళు కానీ అంబేద్కర్ని అంటరాని వాడని చెప్పి దూరంగా పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో ఎంతమంది బిడ్డలు చనిపోయినా, తను పొట్టన పుట్టిన బిడ్డలు చనిపోతూ ఉంటే నాకు నా ప్రజలు ముఖ్యం, నా దేశం ముఖ్యం, నేను భారతదేశానికి ఖచ్చితంగా నేను ఒక వరాన్ని ఇవ్వాలని చెప్పి ఆ మహానుభావుడు పడ్డ బాధలు అన్నీ ఇన్ని కాదు. అలాంటి మహానుభావుడు వర్ధంతిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి తను ఒక సంకల్పంతో తన ఆశ సాధనలో భాగంగా, అదే చంద్రబాబు నాయుడు అంబేద్కర్ బొమ్మని నేను 150 అడుగులు పెడతానని చెప్పి చాలామంది చేత మట్టి తెప్పించి ఆ మట్టిని అక్కడ పోసి కనీసం దాన్ని ఒక రాయి కూడా పేర్చని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి త్వరలో నెలలోనో ఒక 2 నెలల్లోనో ఓపెన్ కాబోతా ఉంది. ఈరోజు రాజధానిలో మీరు చూసే ఉంటారు. అలాంటి గొప్ప కార్యం చేయాలంటే ఆ మనిషిలో కూడా దృఢమైన సంకల్పం ఉండాలి. ఆ దృఢమైన సంకల్పమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులంలో ఉన్న పేదలందరికీ దక్కాలనే ఒక సంకల్పంతో ఈరోజు బస్సు యాత్ర పేరుతోటి జనాల్లోకి అందరూ సమానమే, మనం అందరం చదువుకోవాలని చెప్పి నాడు నేడు స్కూళ్ళు పెట్టి నిజంగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో స్కూల్కి ఇప్పుడు స్కూల్కి మనం ఎక్కడ చదువుతున్నామని మన బిడ్డలే ఆశ్చర్యపోయే పరిస్థితులు కల్పించిన మహానుభావుడు ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక సంకల్పం, అంబేద్కర్ లాంటి వ్యక్తుల్ని సంకల్పంగా తీసుకొని ఈరోజు పేద ప్రజలందరికీ, అది ఎస్టీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రకులంలో ఉన్న పేదలందరికీ కూడా సమన్యాయం చేయాలని చెప్పి నాడు నేడు కింద హాస్పిటల్ అయితేనే ముందు బిడ్డలు చదువుకుంటే నా బిడ్డలు ఎప్పుడైతే ఉద్యోగాలు వస్తారో, ప్రయోజకులు అవుతారో, మంచి డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారో అప్పుడే ఈ దేశం బాగుపడద్దని వాళ్ళ కోసం ఆయన సంకల్పించిన నిర్ణయం అంతా ఇంత కాదు. ఎందుకంటే ప్రజలు ఆలోచించండి, ప్రజలు మేల్కోండి, ప్రజలు ఎన్నో రకాలుగా ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకునే మహానుభావులు కొందరే పుడతారు. వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిగా మేము అనుకుంటూ ఇలాంటి అవకాశాలు ఇచ్చిన ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు గ్రామ సచివాలయాలు, ఆర్బీకే కేంద్రాలు, హెల్త్ సెంటర్లు ఇవన్నీ అంబేద్కర్ గారి ఆశయాల సాధన కోసం మన యువ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి గ్రామ స్థాయిలో గాంధీజీ కలల కన్నా స్వరాజ్యం రావాలని గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికి కూడా ఈ మండలంలోకి వచ్చి రోజు తిరగకుండా ఒక వాలంటరీ వ్యవస్థను తయారు చేసి అక్కడే ప్రతి ఒక్కరకు మన పేద బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి వెంటనే పనులు అయ్యేటట్టుగా చూసి, అలాగే గాంధీ గారు ప్రత్యేకంగా నేను ప్రతి ఒక్క పేదవాడికి గ్రామ స్వరాజ్యం తేవాలని దాంట్లో, అలాగే అంబేద్కర్ మన రాజ్యాంగం రాసిన ప్రతి ఒక్క దళితుడికి ప్రతి ఒక్కడికి మన ప్రభుత్వంలో సమన్వయం కల్పించాలనే ఉద్దేశంతో, అలాగే ప్రతి ఒక్కరు కూడా మామూలుగా సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి కేటాయించిన సీట్ల వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా గెలిపించుకొని, అలాగే ప్రతి ఒక్కరు మన కావలి శాసనసభ్యులు సి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం కల్పిస్తూ అందరికీ పార్టీలో తగు న్యాయం కల్పిస్తున్నారనే ఉద్దేశంతో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుని తలుచుకొని ఆయనకి ఘనంగా నివాళులు అర్పించండి అని మన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ మహానుభావుడికి నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. మహిళా పక్షపాతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళకి విద్యా హక్కు కల్పించిన, ఓటు హక్కు కల్పించిన, అదేవిధంగా చిన్న వయసులోనే భర్త చనిపోతే మరలా పెళ్లి చేసుకునే అవకాశం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు. సాక్షాత్తు స్వర్గీయ ప్రధాని ఇందిరాగాంధీ గారు తెలియజేసిన విషయం, దేవాలయంలోకి ప్రవేశం లేకపోతే ఒక ప్రధానమంత్రి అయిన తర్వాతే దేవాలయంలోకి ప్రవేశం వచ్చింది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడి దయ వల్ల ఈరోజు దేవాలయంలో అడుగు పెట్టగలిగానని ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా సోదరి ఇందాక చెప్పినట్టు రాష్ట్రపతిగా గిరిజన మహిళ, ఈరోజు బీసీ మోడీ చట్టసభల్లో పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంట్ దాకా ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ఆ వ్యవస్థనంతా తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రపంచ దేశాలన్నీ గుర్తించిన తర్వాత మన దేశంలో మన నాయకులు గుర్తించడం దురదృష్టకరం. అంబేద్కర్ ఆశయాల్ని మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ బాగుండాలి, ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే విద్యకి వైద్యానికి విపరీతమైన డబ్బు ఖర్చు పెడుతూ రాజ్యాంగం మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి చేస్తున్న ముఖ్యమంత్రికి మాకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద ఉన్న గౌరవంతో అతిపెద్ద విగ్రహాన్ని విజయవాడలో ఓపెన్ చేస్తున్నాడు. అదేవిధంగా ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తూ ఉన్నాడు. అంబేద్కర్ ఆశయాలను అందరూ కొనసాగించండి. కుల మతాలకు అతీతంగా విభిన్న జాతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు భిన్నత్వంలో ఏకత్వం, దేశ మత సామరస్యం బాగుండాలా, శాంతిగా ఉండాలా భారతదేశం అనే మంచి సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా మంచి వాతావరణంలో బాగా చదువుకొని పైకి రావాలన్న సదుద్దేశంతో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగం రచించిన రూపకర్త మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన మా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నేను ఒక విషయాన్ని అందరికీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటే కేవలం దళిత వర్గానికి చెందిన వ్యక్తిగానే ఆయన చూడొద్దు. ఎందుకంటే ఆయన ప్రపంచం గర్వించదగినటువంటి అపర మేధావి. విదేశీయులు సైతం మా దేశంలో ఈయనెందుకు పుట్టలేదా అని జలసీ ఫీల్ అయినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన యొక్క జ్ఞాన సంపత్తి నుంచి మన యొక్క రాజ్యాంగ నిర్మాణం అనేది జరిగింది. రాజ్యాంగ నిర్మాణంలో ఆయన చిన్ననాడు అనుభవించినటువంటి వేదనలు అవన్నీ కూడా ఈ యొక్క అంటే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు మను సంస్కృతిలో ఆ రోజు హిందువులు ఎంతగానో బాధపడి ఉన్నారు. ఎందుకంటే శూద్రులు, దళితులు వాళ్ళకు చదువు అనేది వద్దు, చదివితే వాళ్ళకి నాలుకలు కత్తిరించండి, వేదాలు వింటే చెవుల్లో సీసం పోయింది. అలాంటి మనుస్మృతిని ఆయన ధైర్యంగా తగలబెట్టినటువంటి వ్యక్తి. ఎందుకంటే మహిళలు చదువుకోవాలి అని ఆనాడే కంకణం కట్టుకొని ఆయన 33% రిజర్వేషన్ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఈనాడు ఆయన ఆశయ సాధకుడిగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందరికీ సమంగా ఉండాలని చెప్పి ప్రాథమిక హక్కులను ఆయన ఏ విధంగా అయితే రూపొందించారో వాటన్నిటినీ ఈనాడు సాకారం చేస్తున్నటువంటి మన సీఎం గారికి మనం ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఈనాడు మహిళా పక్షపాతి సీఎంగా మనం ఆయన చూస్తూ ఉన్నాం. ఆనాడు మహిళలు చదువుకుంటేనే రాష్ట్రము, దేశము అంతా బాగుపడుతుందని అంబేద్కర్ గారు భావించారు. ఆయన భావించినటువంటి విషయాలను ఈరోజు ప్రతి పథకాన్ని కూడా అమ్మఒడి కావచ్చు, ఈరోజు చేదోడు కావచ్చు, అంటే మహిళలకు ఏదైనా సరే మహిళలకు ముందు అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి మన సీఎం గారు అంబేద్కర్ గారి ఆశయ సాధకుడిగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ గారు చేసినటువంటి పోరాటమే ఈనాడు మహిళలందరూ ధైర్యంగా చదువుకొని అన్ని రంగాలలో, రాజకీయ రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, న్యాయ రంగంలో కావచ్చు, ప్రతి రంగంలో కూడా ఒక మహిళ ఈరోజు మన రాష్ట్రపతిగా ఒక గిరిజన మహిళ ఉంది అంటే అది మన యొక్క అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధకాలు మన మోడీ గారు కూడా ఈ సందర్భంగా ఆయనకు ఆశయాలను కూడా నెరవేర్చారనే భావించవచ్చు. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ గారు అన్నారు, ఏ రోజైతే ఒక దళిత గిరిజనకు తెగకు చెందినటువంటి వారు రాష్ట్రపతిగా ఉంటారో ఆనాడు నేను రిజర్వేషన్ తీసేస్తాను అని ఆయన అన్నాడు అని చెప్పేసి ఆ రోజు ఆమె రాష్ట్రపతి అయినప్పుడు మాట్లాడారు. కానీ ఈ రోజు కూడా కొన్ని చోట్ల ఇంకా ఈ యొక్క దళిత గిరిజన వర్గాలకు చెందిన వాళ్ళు అణగారినటువంటి బాధలను అనుభవిస్తూనే కొన్ని చోట్ల ఉన్నారు. అవి కూడా పూర్తిగా సమసిపోయి పూర్తి పరంగా సామాజికమైనటువంటి న్యాయం అనేది అన్ని చోట్ల అన్ని ప్రదేశాలలో కూడా జరిగితే బాగుంటుంది. కాబట్టి మన రాష్ట్రం వరకు ఆ సామాజిక రాజకీయ న్యాయం అనేది జరిగిందనే నేను భావిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.